జై శ్రీరామ్. ఈరోజు మరొక వాస్తు పద్యం గురించి తెలుసుకుందాం. వాస్తు లేను ఇల్లు రావణాసూరుడు, వాస్తు ఉన్న ఇల్లు రాముండు సోదర. వాస్తునందు నీకు విజయము దాగుంది, వాస్తవము కాదు వాస్తవము. ఇప్పుడు నేటి ప్రపంచంలో బయట అనేక అకృత్యాలు జరుగుతున్నాయి. చాలామంది స్త్రీలపైన అత్యాచారాలు, హత్యాచారాలు జరుగుతున్నాయి. వాళ్ళంతా రావణాసురుని యొక్క సంతానం అని మనము అర్థం చేసుకోవాలి. వాళ్ళ ఇంటికి నైరుతిలో వాయువ్యంలో దోషాలు ఉంటాయి. దానివల్లనే వాళ్ళు ఆ విధంగా చేయడం జరుగుతుంది. రెండవ ముఖ్య విషయం ఏమిటంటే, ఎప్పుడైతే సంఘ విద్రోహ శక్తులు ఉన్నారో వాళ్ళు పుట్టినప్పటి ఇల్లు గనక పరిశీలిస్తే ఒక భయంకరమైన వాస్తు దోషాలు ఉన్న ఇంట్లో పుట్టిన వాళ్ళు మాత్రమే అలాంటి పనులు చేస్తున్నారు. నేను కొన్ని ఇండ్లని గమనించాను. కొంతమంది దుర్మార్గుల ఇండ్లను గమనించినప్పుడు వాళ్ళు పుట్టిన ఇంటిని నేను గమనించడం జరిగింది. ముఖ్యంగా పల్లెటూళ్ళలో ఉన్న ఇంటిని గమనించినప్పుడు ఈ విషయం మనకు స్పష్టంగా తెలుస్తుంది. సో నేను నా యొక్క పరిశోధనలో ఈ విషయం స్పష్టంగా తెలిసింది. వాస్తు ఉన్న ఇల్లు రాముండు సోదర. వాస్తు సరిగా ఉన్నప్పుడు వాడు రావణాసురుడు ఎప్పటికీ కాడు. రాముడు మంచి బాలుడిలాగా, మంచి అబ్బాయిలాగానే, మంచి ప్రవర్తన ఉన్న అబ్బాయిలాగానే ఎదుగుతారు. వాస్తునందు నీకు విజయము దాగుంది. మనం చేసే పనులలో మనకు విజయం కలగాలంటే మన ఇంటికి ముందు వాస్తు ఉండాలి. రెండవది, మన ప్రవర్తన సరిగా ఉండాలి. నా పరిశోధనలో తేలిన ఒక ముఖ్య విషయం ఏమిటంటే, మన ప్రవర్తనకి ఇంటి యొక్క వాస్తుకి చాలా సంబంధం ఉంది. ఇల్లు వాస్తు దోషం ఉన్నప్పుడు మన ప్రవర్తన సరిగా ఉండడం లేదు. ఎందుకంటే వాస్తు అనేది పంచభూతాలతో ఏర్పడింది. అలాగే మన యొక్క ఈ దేహం కూడా పంచభూతాలతో ఏర్పడింది. కాబట్టి వాస్తు మన మీద పనిచేస్తుంది. మనకు మంచి గుణాలు కావాలన్నా ఇంటి యొక్క వాస్తు ప్రభావమే ఉంటుంది. చెడుగా ప్రవర్తించే వాళ్ళ ఇంటిని గమనించినప్పుడు ఈ విషయం మనకు క్లియర్గా తెలుస్తుంది. అందుకని ముందు వాస్తుని ఉన్నటువంటి ఇంటిని మనం సరి చేసుకొని, ఇంటిని బాగు చేసుకొని, ఆ తర్వాత మనము ఒక సంకల్ప బలాన్ని పెంచుకోవాలి. ఏమనంటే మనము శాస్త్ర ప్రకారంగా రామాయణ మహాభారతం చదివి వాటి ప్రకారంగా మనం నడుచుకున్నట్లయితే మనకు విజయము తప్పకుండా లభిస్తుంది. జై శ్రీరామ్.